అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మే నెలలో అమలయ్యే పథకాల గురించి వీడియోలో మనం తెలుసుకుందామండి. మహిళలకు, రైతులకు తల్లుల ఖాతాలో డబ్బులు అయితే పడబోతూ ఉన్నాయి. అలాగే కొన్ని కొత్త పథకాలు కూడా రాబోతున్నాయి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందులో ఇస్తాను. ఓకే, మొట్టమొదటిగా అమలయ్యే పథకం వచ్చేసి మనకి పెన్షన్స్ 1వ తేదీన అయితే పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి 3 నెలల పెన్షన్ కూడా కలిపి అయితే ఇవ్వబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ గొప్ప వెసులుబాటును ఇవ్వడం జరిగింది. వివిధ కారణాల వల్ల దూర ప్రాంతాల్లో ఉన్నవారు వారు మైగ్రేట్ అయితే చేసుకోవచ్చు. అంటే మీ పెన్షన్ని మీ ఊరికే మీరు మార్చుకోవచ్చు అనమాట. అంటే ఒకప్పుడు ఒక స్థలంలో ఉన్నప్పుడు పెన్షన్ మంజూరైతే వారు వేరే చోటకి వెళ్ళిపో ఉండొచ్చు, పనుల నిమిత్తమని వేరే నిమిత్తమని, అక్కడ కూడా మీరు పెన్షన్లు అయితే మార్చుకోవచ్చు అనమాట. సో 3 నెలలు కలిపి కూడా ఒకేసారి పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే 89,000 పెన్షన్స్ అయితే మే నెలలో ఇవ్వబోతున్నారు. అది కూడా భర్త చనిపోయినటువంటి మహిళ ఎవరైతే ఉంటారో వారికి వెను వెంటనే ఈ యొక్క భర్తకు సంబంధించినటువంటి పెన్షన్ వారికి అయితే అందించడం జరుగుతుంది. అది మే నెలలో ప్రారంభిస్తున్నారు. జూన్ మొదటి వారం నుంచి ఇవ్వడం జరిగింది. మే నెలలో దానికి అప్లై అయితే చేసుకోవాలి. భర్త చనిపోయిన డెత్ సర్టిఫికెట్ లేదా విడిపోతే విడాకులకు సంబంధించిన సర్టిఫికెట్ ఇస్తే మీకు ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో పెన్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా రెండవది వచ్చేసి మనకి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ యొక్క విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లికి వందనం ఏదైతే పథకం ఉందో పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే 15,000 ఉన్నాయో అవి ఈ మే నెలలోనే వేయబోతున్నారు. అది మే చివరిని వేసి జూన్ 12వ తేదీ వరకు దాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఎందుకనంటే స్కూళ్ళు తెరిచే నాటికి తల్లికి వందనం డబ్బులు వేస్తూ ఉన్నారు. నిన్న కూడా ఈ అమరావతి సంబంధించిన దాని మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. సో తల్లికి వందనం 2 విడతలుగా వేసినా 3 విడతలుగా వేసినా మనకు మాత్రం ఈ యొక్క మే నెలలో చివరిలో అయితే దాన్ని విడుదల చేయడం జరుగుతుంది. దీన్ని 75% హాజరుకైతే చూస్తారు. అయితే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకు సంబంధించిన డబ్బులు తల్లి ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది. అలాగే మూడవది వచ్చేసి మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారి పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మొదటి విడత 6,000 రూపాయలు అయితే వేయబోతా ఉంది. సో ఇప్పటి వరకు కూడా నిధులు సమీకృతం అయితే చేశారు ఈ 6 నెలల్లో కూడా. ఎందుకంటే ఈ అన్నదాత సుఖీభవ తల్లికి వందనం సంబంధించి డబ్బులు కనీసం 10,000 కోట్లు అయితే అవసరమైతే ఉంటాయి. సో 10,000 కోట్లు అంటే చాలా మరి ఎక్కువ. ఏదైనా పథకం అమలు చేయాలంటే 2,000 కోట్లతో జగన్ గారు అమలు చేసేసేవారు. సో ఒక 10,000 కోట్లు ఏవైతే ఉన్నాయో ఇవి సమీకృత చేసి అవి విడుదల చేయాలి. మళ్ళీ బ్యాంకులు కూడా నోటిఫికేషన్ ఇవ్వాలి, ఎవరు కూడా ఆపకుండా వేయాలని. సో బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసి అన్నీ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది కనుక మే నెలలో దీనికి ఒక్కొమ్మడిగా ఒక డేట్స్ పెట్టుకోవడం అయితే జరిగింది. సో రైతులకు కూడా 6,000 రూపాయలు మ్యాక్సిమం విడుదలైతే పిఎం కిసాన్ కూడా విడుదల అవ్వచ్చు. మ్యాక్సిమం అది జూన్లో వస్తుంది. ఒకవేళ వస్తే ముందు మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదలైతే చేయబోతున్నారు. అలాగే నాలుగోది వచ్చేసి కొత్త రేషన్ కార్డులు అయితే మనకి ఇవ్వబోతున్నారు. సో ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఈకేవైసీ పూర్తి చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లలకి ఈకేవైసీ వచ్చినాయి, కొంతమందికి ఈకేవైసీ వచ్చినాయి కదా, వీళ్ళందరినీ ఎవరైనా వేరే దాంట్లో స్ప్లిట్ చేసుకోవాలన్నా యాడింగ్ చేసుకోవాలన్నా ప్రభుత్వం ఈ ఆప్షన్ అయితే కల్పించడం అయితే జరిగింది. సో ఈ నెలలో కొత్త అయితే రాబోతున్నాయి. ఇంకా మనకి ఐదోది వచ్చేసి మనకి corporation loans, SC corporation, BC corporation, minority corporation loans ఏమైతే ఉన్నాయో, అంటే ఎవరైతే చదువుకుని నిరుద్యోగులుగా ఉండి వారు స్వయంగా వారి కాళ్ళ మీద నిలబడడానికి ప్రయత్నిస్తున్నారో ప్రభుత్వం ఆయా కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు డ్రైవింగ్ వచ్చినా, లేదా అగ్రికల్చర్ డ్రోన్ నడపడం వచ్చినా, లేకపోతే మీరు ఏదైనా చేతి ప్రతినిధి చేసుకున్నట్లయితే మీకు ప్రభుత్వం 1 లక్ష నుంచి 5 లేదా 8 లక్షల వరకు సహాయం అయితే చేస్తుంది. దాన్ని మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే ఈ మే నెలలో మీకు దానికి సంబంధించి డబ్బులు మీకు ఇవ్వడం, మీ ద్వారా వ్యాపారం చేయించడం, మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు ప్రభుత్వం అయితే సహాయం అయితే చేస్తుంది అనమాట. సో ఈ యొక్క 5 పథకాలు మనకి ఈ నెలలో అయితే మే నెలలో రాబోతూ ఉన్నాయి. ఇంకేదైనా పథకాలు వచ్చినట్లయితే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి నేను చూపిస్తాను. వీలైతే ఇది చాలామందికి షేర్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.